Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి SCD computer training centre.
సుబాబుల్ తోటలో నిప్పు రాజుకొని భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. ఈ దుర్ఘటన Darsi మండలం పోతకమూరు రెవెన్యూ ఇలాకాలో ఈరోజు చోటు చేసుకుంది. అందిన వివరాలు ఇలా ఉన్నాయి. కంచర్ల బుజ్జి, గురుస్వామిరెడ్డి, వెంకటస్వామిరెడ్డి తదితరులకు చెందిన సుమారు 7 ఎకరాల విస్తీర్ణంలో సాగు చేసిన సుబాబుల్ తోటకు నిప్పంటుకొని దగ్ధమైంది. Darsi అగ్నిమాపక సిబ్బందికి సమాచారం ఇవ్వగా ఫైర్ ఇంజిన్ సాయంతో తీవ్రంగా శ్రమించినప్పటికీ మంటలు అదుపులోకి రాలేదని తెలిసింది. దాదాపు 10 లక్షల మేర నష్టం వాటిల్లినట్లు తెలిసింది.
Like, share, subscribe, and get notification.